ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడి ఏది కోరేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడి ఏది కోరేది. తరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు హంగు కూర్చిన వాడి నేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. తేనెలొలికే పూల మాలలకు మూనాళ్ళ ఆయువిచ్చిన వాడినేది కోరేది. తేనెలొలికే పూల మాలలకు మూనాళ్ళ ఆయువిచ్చిన వాడి నేది కోరేది. బండరాళ్లను చిరాయువుగా జీవించమని ఆనతిచ్చిన వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది.
తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడి ఏది కోరే.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడి ఏది కోరేది. తరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. తేనెలొలికే పూల బాలలకు మూనాళ్ళ ఆయువిచ్చిన వాడినేది కోరేది. తేనెలొలికే పూల బాలలకు మూనాళ్ళ ఆయువిచ్చిన వాడి నేది కోరేది. బండరాళ్లను చిరాయువుగా జీవించమని ఆనతిచ్చిన వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది.